Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఈ నెల ఇరవై ఏడున వరంగల్ కరీంనగర్ మధ్యలో ఎలకతుర్తి దగ్గర తలపెట్టిన brs party తలపెట్టిన సిల్వర్ జూబ్లీ ఉత్సవాల బహిరంగ సభకు సంబంధించిన కొన్ని పోస్టర్లు విడుదలయ్యాయి. ఈ పోస్టర్లలో రకరకాలుగా ఉన్నాయి. ఒకటే అంటే కేసీఆర్ ఉన్న ఫోటో ఒకటి బ్రహ్మాండంగా మనకు కనిపిస్తుంది. అండ్ ఇంకా ఇతరత్ర జెండాలు, కారు సంబంధించిన గుర్తులు, వీటితో కొన్ని పోస్టర్లు, అలాగే ఎక్కడికక్కడ నాయకుల ఫోటోలు ఇవన్నీ ఉన్నాయి. అయితే ఒక పోస్టరు ఆశ్చర్యకరమైన పోస్టర్ ఏంటంటే ఆ పోస్టర్లో కేసీఆర్ అండ్ కేటీఆర్ మాత్రమే ఉన్నారు. ఇది ఇప్పుడు వివాదాస్పదం అవుతుంది. harish rao ఆ పోస్టర్లో లేకపోవడం పట్ల harish rao మద్దతుదారులు ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నట్లుగా వార్తా కథనాలు వస్తున్నాయి. harish rao ఆ పార్టీలో ఒక కార్యకర్తగానండి, ఒక నాయకుడిగానండి, ఆయన దాదాపు పాతికేళ్లుగా ఆయన కొనసాగుతున్నాడు. BRS party working president K T R రెండు వేల ఆరు ఏడు ప్రాంతాల్లో అమెరికా నుంచి వచ్చిన తర్వాత ఆయనకు పెద్ద ఎత్తున ప్రాధాన్యం ఇస్తూ, ఆయనకు ఆల్మోస్ట్ అన్ని రకాల బాధ్యతలు అప్పగిస్తూ, ఆయనకు అంటే మిగతా వాళ్లకు లేనంత ప్రామినెన్స్ను ఆయన తండ్రి పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ ఇస్తూ వస్తున్నాడు. సరే, అది కేసీఆర్ ఇష్టం, కేసీఆర్ పార్టీ, కేసీఆర్ స్థాపించిన పార్టీ, ఉద్యమ పార్టీ, మరొక పార్టీ, ఇదంతా కూడా మనం మాట్లాడుకునే విషయాలు, టీవీలో చర్చించే విషయాలు, లేదా పత్రికల్లో ఉద్యమ పార్టీ అనే రాసే పార్టీ. బట్ మనము స్థూలంగా చెప్పుకోవాలంటే ఇది కేసీఆర్ పార్టీ, కేసీఆర్ స్వయంగా స్థాపించిన పార్టీ. బేస్ తెలంగాణ అనే ప్రాతిపదిక కావచ్చు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష అప్పటికే చాలా బర్నింగ్గా ఉన్న కారణంగా, అంటే గతంలో నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఒక ఉద్యమం జరిగింది, అప్పుడు చాలామంది చనిపోయారు, నాలుగు వందల పైగా చనిపోయారు, అదొక డిఫరెంట్ ఇష్యూ. ఆ తర్వాత మళ్ళీ నైంటీ ఫైవ్ తర్వాత జయశంకర్ సార్, ఇతర ప్రముఖులు, మేధావులు కొంతమంది తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షకు ఒక రాజకీయ నాయకుడు కావాలి, ఒక రాజకీయ నాయకత్వం అవసరం అని భావించినప్పుడు అప్పటికే డిప్యూటీ స్పీకర్గా ఉన్న కేసీఆర్ ఆయన టీడీపీతో తెగదెంపులు చేసుకొని ఈ తెలంగాణ జెండా పట్టుకోవడానికి ఆయన ఆసక్తి చూపడంతో టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించింది. ఇది two thousand one April twenty seven. So two thousand one one April twenty seven right. ఇక్కడ ఇక్కడ నుంచి ఒక పార్టీ నేతగా అనండి, కార్యకర్తగా అనండి, హరీష్ ప్రయాణం ప్రారంభమైంది. రైట్, హరీష్ ప్రస్థానం, రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. ఓకే, అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే కేటీఆర్ వచ్చిన తర్వాత సహజంగానే కొంత కన్న కొడుకు కంటే మిగతా ఎవరు, కన్న కొడుకు లేదా కూతురు కంటే మిగతా వాళ్ళు ఎవరు ప్రాధాన్యం కాదన్న సంగతి మనందరికీ తెలుసు. ఇది సమాజంలో కొనసాగుతున్న ఒక ధోరణి. సో కేసీఆర్ కూడా ఇందుకు మినహాయింపు కాదు, కేసీఆర్ కుటుంబం కూడా ఇందుకు మినహాయింపు కాదు. సో కేసీఆర్ అక్క కూతు కొడుకైన harish rao తన మేనమామతో పాటుగా ట్రావెల్ ఇంతకాలం నుంచి ట్రావెల్ అవుతున్నప్పటికీ ఇప్పుడు ఆయనను ఈ పోస్టర్ నుంచి కూడా మాయం చేసి పారేశారు. అంటే దీని వెనుక ఎవరున్నారు ఏమిటనేది అది వేరే చర్చ. ఇందులో కేటీఆర్కు సంబంధించిన మనుషులు ఉన్నారా, లేకుంటే కేసీఆర్ స్వయంగా హరీష్ను ఆ పోస్టర్లో లేకుండా చేశారన్నది వేరే విషయం. కానీ ఆ పోస్టర్లో మనకు కనిపిస్తున్నది ఏమిటంటే, ఒకవైపు కేసీఆర్ చాలా పెద్దగా కనిపిస్తున్నాడు, కింద కేటీఆర్ కనిపిస్తున్నాడు, ఎక్కడ కూడా harish rao లేడు. బహుశా బహిరంగ సభ వేదిక దగ్గర కూడా మేబీ harish rao ఫోటో ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు. అయితే ఈ దీనికి సంబంధించిన ఇష్యూలో కొంత కాంట్రవర్సీ నడుస్తుంది. హరి హరీష్ రావుకు ఎందుకు ప్రాధాన్యత తగ్గించారు, చివరికి పోస్టర్లలో కూడా ఎందుకు మాయం చేశారు, చివరికి brs party నుంచి కూడా ఆయన మాయం చేసే అవకాశం ఉందా, ఆయన పంపించడానికి సంబంధించిన రంగం ఏమైనా సిద్ధమైందా, దీనికి సంబంధించిన అనుమానాలు కూడా ఇప్పుడు బలపడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే కొన్ని చోట్ల, సిద్దిపేట కావచ్చు, మరి కొన్ని చోట్ల కావచ్చు, హరీష్ రావుకి ఎక్కడైతే ప్రాబల్యం ఉందని అనుకుంటున్నామో అక్కడ harish rao మద్దతుదారులు ఆ పోస్టర్ పట్టుకొని వాళ్ళు నిరసన తెలియజేస్తున్నారు. హరీష్ రావును ఎందుకు తొలగించారు, harish rao ఫోటో లేకుండా ఎందుకు చేశారనేది వాళ్ళ ఆరోపణ. సో మొత్తం మీద ఇరవై ఐదేళ్ల ఈ ప్రాంతీయ పార్టీలో ఇప్పుడు అంతర్గత కుమ్ములాటలు లేదా అంతఃపుర కలహాలు అనేవి ముదిరి పాకన పడినట్టుగా మనకు కనిపిస్తోంది. Thank you very much.